Welcome back to my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే మీనా కిచెన్లో వంట చేస్తూ ఉంటుంది. అప్పుడే అక్కడికి శృతి వస్తుంది. మీనా, నాకు కాఫీ పెట్టిస్తావా? ఆ శృతి, ఇప్పుడే పెడతానుండు అని చెప్పేసి మీనా ఇంకా కాఫీ పెడుతూ ఉంటుంది. ఇంతలో శృతి, మీనా నీకు నా మీద కోపం లేదా? ఎందుకు శృతి, ఎందుకుంటుంది? నేను నీకెప్పుడో చెప్పాను నువ్వు నాకు నా చెల్లితో సమానమని. సూపర్ మీనా, నీలాంటి అక్క దొరకడం నిజంగా నా లక్కీ. అవును, నేను నిన్న రోజులు నువ్వు బాలుతో ఎలా ఉంటున్నావో, అసలు బాలుతో నీ జీవితాన్ని నాశనం చేసుకుంటున్నావు అనుకున్నాను. కానీ బాలు ఎలాంటి వాడో నాకు ఈరోజే తెలిసింది. నిజంగా బాలు చాలా గ్రేట్. అవును, తన అనుకున్న వాళ్ళని ఎవరికైనా ఇబ్బంది కలిగితే అసలు ఊరుకోడు. వాళ్ళని ఎంతో గొప్పగా ప్రేమిస్తాడో ఈరోజే నాకు అర్థమైంది. ఏ శృతి, ఎప్పుడు లేదేంటి మా ఆయన్ని ఇంత పొగడేస్తున్నావు? ఎందుకంటే ఈరోజు నిజమేంటో తెలిసేలా చేసింది బాలునే. మళ్ళీ నా లైఫ్లో సంతోషం తెప్పించింది బాలునే. రవిని నన్ను బాలునే కలిపాడు కదా. ఏంటి శృతి నువ్వంటుంది? అవును మీనా, బాలు ఏం చేశాడో తెలుసా అని జరిగిందంతా చెప్తుంది. ఒక్కసారిగా మీనా, అంతే శృతి, ఆయనకి కావాల్సిన వాళ్ళకి ఏదైనా ఇబ్బంది కలిగితే ఆయన అస్సలు చూస్తూ ఊరుకోరు, అది ఎలాంటి వాళ్ళైనా. అవును మీనా, నిజంగా నువ్వు లక్కీనే, బాలు లాంటి హస్బెండ్ దొరకడం అని అంటూ ఉంటే అప్పుడే రోహిణి అక్కడికి వస్తుంది. శృతి, ఏంటి ఎప్పుడు లేనిది బాలుని మెచ్చుకుంటున్నావు? అసలు మీ నాన్నకి జరిగిన అవమానానికి నువ్వు బాలుని తిడుతూ ఉంటావనుకున్నాను, కానీ నువ్వేంటి బాలుని పొగుడుతున్నావు? రోహిణి, తప్పు ఎవరు చేసినా వాళ్ళని వేలెత్తి చూపించాలి. నేను కూడా అలాగే ఉంటాను. అందుకే బాలుది ఏ తప్పు లేదు, అందుకే తనని పొగుడుతున్నాను. నీకు ఈ విషయంలో ఏదైనా ప్రాబ్లంగా ఉందా? నేను వచ్చినప్పటి నుంచి నువ్వు ఇదే విషయం గురించి అడుగుతున్నావు. ఏ బాలు మీద నీకు పర్సనల్గా ఏదైనా కోపం ఉందా? లేదంటే నేను ఇంటికి రావడం నీకు ఇష్టం లేదా? అదేంటి శృతి అలా మాట్లాడతావు? జస్ట్ జోక్ చేశాలే రోహిణి. మీనా, నాకు కూడా కాఫీ పెట్టిస్తావా? ఆల్రెడీ పెట్టాను రోహిణి, ఇదిగో కాఫీ అని అంటూ ఉంటే మీనా కాఫీ చాలా బాగా పెడుతుంది. కాఫీ ఏంటి, మీనా వంట కూడా చాలా బాగా చేస్తుంది అని శృతి అంటూ ఉంటే ఇక అప్పుడే అక్కడికి ప్రభావతి వస్తుంది. ఇదేంటి ఈ శృతి మీనా మీద కోపంగా ఉంటుంది, మీనాతో ఇక మాట్లాడదు అనుకున్నాను, కానీ జరిగిన అవమానాన్నంతా మర్చిపోయి ఇది మీనాతో ఇలా కలిసిపోయిందేంటి, త్వరగా వెళ్ళి విడదీసేయాలి అని ప్రభావతి అనుకుంటుంది. ఇంకా ఒక పక్కన రవి అలాగే బాలు మనోజ్ ముగ్గురు కూడా టెర్రస్ మీదకి వెళ్తారు. ఇక బాలు అయితే, ఏంట్రా మీ పిల్లల్ని వదిలేసి పైకొచ్చారు, మీ పిల్లలు ఊరుకుంటారా? మేము మా పిల్లలకేమీ భయపడంలే. అవునా? ఒరే లేచిపోయినోడా, నువ్వు డబ్బులు మాకు భయపడతావా? నేనెందుకు భయపడతాను? నాకు ఎప్పుడైనా కోపం వస్తే శృతి సైలెంట్గా ఉంటుంది, ఆ తర్వాత నేను కూడా సైలెంట్ అయిపోతాను, ఆ కోపం తగ్గిపోతుంది. అవునారా? ఒరేయ్ లక్షలు మింగేస్తున్నాడా? లేదు లేదు, గుడి ముందు చాలు చాలు. ఇప్పుడు నువ్వేం అడగాలనుకుంటున్నావు? నేను రోహిణి దగ్గర భయపడతానని. రోహిణి దగ్గర నేను ఎప్పుడు భయపడను, ఎందుకంటే రోహిణి నన్ను చాలా ప్రేమగా చూసుకుంటుంది. తను నాకు ఎప్పుడూ సపోర్ట్గా ఉంటుంది. అవునవును, నువ్వు ఏ ఉద్యోగం సద్యోగం చేయకుండా పార్క్లో పల్లీలు తింటూ పార్క్లో షికార్లు కొడుతూ ఉన్నా పార్లర్ అమ్మ నీతో కలిసి ఉంటుంది అంటే నిన్ను బాగా చూసుకుంటున్నట్టే కదా అని అంటూ ఉంటే ఇంతలోకి శృతి రవికి ఫోన్ చేస్తుంది. రవి ఎక్కడున్నావు? అది మా అన్నయ్య వాళ్ళతో కలిసి టెరెస్ మీద ఉన్నాను. ఏంటి రవి, బాలు మార్నింగ్ ట్యాక్సీ నడపాలి. ఇక మీ మనోజ్ అన్నయ్యకైతే ఏ ఉద్యోగం లేదు. ఆయన ఎంత టైం ఖాళీ టైము స్పెండ్ చేసినా అడిగే వాళ్ళే లేరు. కానీ నువ్వు మాత్రం రేపు మార్నింగే డ్యూటీకి వెళ్ళాలి కదా, ఇక అక్కడున్నావేంటి, త్వరగా కిందకి రా. సరే శృతి అని నేను వెళ్తున్నా అంటూ రవి వెళ్ళిపోతాడు. ఇక బాలు వీడు పెళ్ళానికి భయపడనన్నాడు, కానీ ఒక్క ఫోన్తోనే డబ్బులమ్మ వీడిని భయపెట్టేసినట్టుంది అని చెప్పేసి అనుకుంటూ ఉంటే ఇక రోహిణి ఏమో మనోజ్కి కాల్ చేస్తుంది. ఇక మనోజ్ ఫోన్ లిఫ్ట్ చేసి, హలో రోహిణి. మనోజ్ ఎక్కడున్నావు? టెర్రస్ మీద ఉన్నా. ఏంటి మనోజ్, నేను ఒక్కదాన్నే ఇక్కడ బోర్ కొడుతుంది రూమ్లో, త్వరగా కిందకి వచ్చే. సరే రోహిణి ఇప్పుడే వచ్చేస్తున్నాను. ఒరే నేను వెళ్తున్నాను రా అంటూ మనోజ్ కూడా వెళ్ళిపోతాడు. వీడిప్పుడే పాలరమ్మ గురించి అంతా చెప్పాడు, బెల్లం ఫోన్ చేయగలను ఎలా పరిగెడుతున్నాడు అని బాలు అనుకుంటూ ఉంటే మీనా ఫోన్ చేస్తుంది. ఏంటండి ఎక్కడున్నారు మీరు? పైనే ఉన్నాను మీనా, ఇదిగో వచ్చేస్తున్నాను అంటూ బాలు కిందకి వస్తాడు. అప్పుడే మీనా మల్లెపూలు కడుతూ ఉంటుంది. ఒక్కసారిగా బాలు చూసుకోకుండా దాని మీద అడుగు వేయడంతో ఆ మల్లెపూలన్నీ బాలు మీనా మీద పడతాయి. ఇక ఒక్కసారిగా ఇద్దరు రొమాంటిక్గా ఒకరి వైపు ఒకరు చూసుకుంటూ ఇక రొమాంటిక్ నైట్ని స్పెండ్ చేస్తారు. ఇక ఉదయం అవుతుంది. ఉదయమైన తర్వాత శోభ ఇంటికి వస్తుంది. అమ్మ శృతి శృతి అని అంటూ ఉంటే అప్పుడే ప్రభావతి, వదిన గారు మీరా? శృతి డబ్బింగ్ ఇవ్వడానికి వెళ్ళింది. అవునా, ఫంక్షన్లో జరిగిన విషయం గురించి మీరు బాధపడుతూ ఉంటారని మీతో మాట్లాడదామని వచ్చాను. మీరందరిది చాలా పెద్ద మనసు, అందుకే శృతి కూడా విషయాన్ని అర్థం చేసుకుని ఇంటికి వచ్చేసింది. తర్వాత మీరు కూడా వదిలేకుండా శృతి కోసం మా కోసం ఇంటికి వచ్చారు. చాలా సంతోషంగా ఉంది. ఏం చెప్పమంటారు, మాకు అసలు ఈ ఇంట్లో శృతి ఉండడం ఏమాత్రం ఇష్టం లేదు. అదేంటి అలా అన్నారు? అదే ఆ బాలు ఉన్న ఇంట్లో నా కూతురు ఉండడం మాకు అస్సలు ఇష్టం లేదు. కానీ ఏం చేస్తాం, నా కూతురు మొండితనం, దాని ప్రేమ, దాన్ని కాదనలేకపోయాం. అందుకే అది మమ్మల్ని కాదనుకున్నా దాన్ని చూడకుండా మేము ఉండలేం కదా, అందుకే వచ్చాము. సరే ఎలాగో శృతి లేదంటున్నారు కాబట్టి నేను మళ్ళీ వస్తానులేండి. వదిన గారు మీరు మనసులో ఏమీ పెట్టుకోకుండా ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇక్కడికి రావచ్చు. నేను ఇక్కడికి వచ్చింది ఎలా అయినా సరే ఈ ఇంట్లో గొడవలు సృష్టించి నా కూతుర్ని నా ఇంటికి తీసుకెళ్దామని అని చెప్పేసి శోభ అయితే అనుకుంటుంది. ఇక బయట ఉన్న మీనా పూల కొట్టు దగ్గరికి వచ్చి, మీనా పూలు అమ్ముతున్నావా? అవునండి, నాతో ఏమన్నా పనా? ఏం లేదు, ఒక 4 మరుల మల్లెపూలు ఇస్తావా? సరే ఇస్తానుండండి అంటూ 4 మూరల మల్లెపూలు ఇస్తుంది. ఇక మీనా డబ్బులు ఇస్తుంటే పర్వాలేదండి, డబ్బులేమీ వద్దు. డబ్బులు వద్దా? అదేంటి మీనా, చిల్లర లేదా ఏంటి?
అవును, సరే సరే నేను ఇస్తాను కదా అని చెప్పేసి ఇక శోభ అయితే ఆ పూలు తీసుకుని డైరెక్ట్గా ప్రభావతి దగ్గరికి వస్తుంది. ఏమైంది వదిన గారు, మళ్ళీ వెనక్కి వచ్చారండి? ఏం లేదు, మీనా దగ్గర పూలు తీసుకున్నాను, కానీ మీనా దగ్గర డబ్బులు చిల్లర లేదంట, అందుకే ఆ డబ్బులు మీకు ఇద్దామని వచ్చాను, ఇదిగోండి డబ్బులు, చిల్లర కూడా మీరే ఉంచుకోండి అని చెప్పేసి శోభ కావాలని ప్రభావతిని తక్కువ చేసి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. దాంతో ప్రభావతికి చాలా కోపం వస్తుంది. ఇది నన్ను పూలు కొట్టే ఓనర్ని చేయడం కాదు, పూల మీద అలా చేసింది, దీన్ని వదిలిపెట్టను అని అనుకుంటూ ఉంటే అప్పుడే మీనా లోపలికి వస్తుంది. ఆగవే, ఏమైంది అత్తయ్య? ఏమైందంటావంటే ఆ పూల కొట్టుకి నా పేరు పెట్టి ఈ సందు మొత్తం నేనే పూలు అమ్ముకునే దానిలాగా చేశావు. ఇదంతా సరిపోనట్టు శృతి వాళ్ళ అమ్మతో నాకు డబ్బులు ఇప్పిస్తావా? నేనెందుకు అలా ఇచ్చేస్తాను? నోర్మి, నువ్వు చిల్లర లేదని చెప్తావంటే ఆ డబ్బులు నాకు ఇవ్వమనే కదా. నాకంతా తెలిసే, నువ్వు బాగా నాటకాలు ఆడుతున్నావు. ఇంట్లో శృతి వచ్చేసరికి తట్టుకోలేకపోతున్నావు, అందుకే ఈ కుళ్ళి చేష్టలన్నీ చేస్తున్నావు. అత్తయ్య, దయచేసి మీరు నాకు ఇష్టం వచ్చినట్టు మాట్లాడద్దు. నేనెప్పుడూ కూడా అలా అనుకోలేదు. ఎందుకు అనుకోలేదే? ఈ ఇంట్లో మొత్తాన్ని కాచేయాలనే కదా నేను ఎన్నిసార్లు ఇంటి నుంచి పొమ్మన్నా నీ మొగుడుతో అదే ఆ బాలుగాన్ని రెచ్చగొట్టి ఎప్పుడు ఇక్కడే మకం వేస్తూ ఉంటావు. నీ గురించి నాకు తెలీదా? నీవన్నీ దొంగ బుద్ధులు, దొంగ నాటకాలు. అత్తయ్య, అనవసరంగా మీరు నోరు జారుతున్నారు. నోరు జారడం ఏంటి? నేను చెప్పేదంతా నిజం. మొన్న కూడా శృతి ఫంక్షన్లో గొడవ చేశావు. ఎందుకంటే శృతి ఇంటి నుంచి శాశ్వతంగా అక్కడ ఉండిపోవాలని, ఎలా అయినా రెండు వాటాల కింద లెక్కలేద్దామని మనోజ్ని తిట్టావు. ఇదంతా నాకు తెలీదా? స్టాప్ it aunty, అసలు మీరేం మాట్లాడుతున్నారు అని శృతి అంటుంది. దాంతో ఇంట్లో అందరూ కూడా హాల్లోకి వస్తారు. ఇక ప్రభావతి, అది కదమ్మా శృతి, అసలు ఈ మీనా ఆంటీ, మీనా గురించి మీకేం తెలుసని ఇలా మాట్లాడుతున్నారు? మీనా చాలా ఇన్నోసెంటు. అది కాదు శృతి, ఆంటీ ఏదైనా చెప్పారు అంటే దానికి రీజన్ ఉంటుంది. ఆంటీ ఇప్పుడు మీనాని అలా వేలెత్తి చూపిస్తున్నారంటే ఆ రోజు జరిగిన ఇష్యూలో మీనా అలా మాట్లాడటం వల్లే, అలా చేయటం వల్లే కదా ఆ రోజు అంత గొడవ జరిగింది అని అంటూ ఉంటే ఇక శృతి, రోహిణి నువ్వు కూడా ఇలా మాట్లాడుతున్నావేంటి? అది కాదు శృతి, మీ ఫ్యామిలీ మీనా ఫ్యామిలీ గురించి మాట్లాడిందంతా కరెక్టే. మీనా వాళ్ళ తమ్ముడు ఒకప్పుడు బైక్ దొంగతనం చేశాడు. అదే కాకుండా మీనా వాళ్ళ నాన్నగారికి యాక్సిడెంట్ అయింది. ఫ్రీగానే కదా మీనా ఇంటికి కోడలైంది. అందుకే కదా మీ నాన్న అలా మాట్లాడారు అని వెనకాలనే రోహిణి అని మీనా అంటుంది. దాంతో శృతి, స్టాప్ it Rohini, అసలు నీకు కామన్ సెన్స్ ఉందా? మీనా గురించి ఇలా ఎలా మాట్లాడగలుగుతున్నావు? మీనా లాంటి మంచి అమ్మాయి ఏ ఇంటికైనా కోడలైతే ఆ ఫ్యామిలీ ఎంతో హ్యాపీగా ఉంటుంది. కరెక్ట్గా చెప్పావమ్మా, నువ్వు చిన్నదానివైనా చాలా బాగా అర్థం చేసుకున్నావు మీనా గురించి. కానీ ఇక్కడ పెద్దవాళ్ళని వయసుకి వాళ్ళని చెప్పడం తప్ప వాళ్ళకి బుర్ర మాత్రం ఎదగలేదు. ఏంటమ్మా రోహిణి, నువ్వు కూడా మీ అత్తగారితో కలిసి తోటి కోడలతో ఇలా అయినా మాట్లాడేది? మీనా ఎలాంటిదో, మీనా ఇప్పటి వరకు ఈ ఇంట్లో అందరికీ ఏమేం చేసిందో మర్చిపోయావా? సారీ మావయ్య, సారీ మీనా, ఆంటీ అలా మాట్లాడేసరికి నేను అలా రియాక్ట్ అయ్యాను, సారీ మీనా అంటూ రోహిణి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక శృతి, మీనా ఇవన్నీ నువ్వు మైండ్లో పెట్టుకొని డిస్టర్బ్ అవ్వద్దు, నీకు తెలిసిందే కదా శృతి, నువ్వు నా మీద పెట్టుకున్న నమ్మకం చాలు అని చెప్పేసి మీనా బాధపడుతూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక ఉదయం అవుతుంది. ఉదయం అయిన తర్వాత ప్రభావతి ఇంటి ముందు ఉన్న పూల కొట్టుని తీయించేస్తుంది. ఒక్కసారిగా అందరూ అది చూసి షాక్ అయిపోతారు. ఇక మీనా, అత్తయ్య పూల కొట్టుని మీరు ఎందుకు తీయించేశారు? ఎందుకంటే దానివల్ల నాకు అవమానం జరుగుతుంది, అందుకే తీయించేశాను. ఏంటి ఇప్పుడు నా మీద గొడవకు వస్తావా ఏంటి? చూడండి, నేనున్నంత వరకు ఆ పూల కొట్టు ఇంటి ముందు ఉండకూడదు, అలా ఉంటే నేను చచ్చినంత ఒట్టే అని అంటుంది. ఒక్కసారిగా బాలు, హలో లక్షవతి, అలా ఒట్టేసేస్తే మేం పెట్టకుండా ఉంటాం అనుకుంటున్నావేంటి? ఒట్టు తీసి గట్టు మేము పెడతాం, ఆ పూల కొట్టు మళ్ళీ అక్కడే పెడతాం. ఏంటండి వీడు చెప్తుంటే విండేంటి? అక్కడ పూల కొట్టు పెడితే అందరూ కూడా నన్ను తప్పుగా అనుకుంటున్నారు, అలాగే మున్సిపాలిటీ వాళ్ళు కూడా ఆ పూల కొట్టు అట్టుగా ఉందన్నారు, అందుకే నేను మున్సిపాలిటీ వాళ్ళకి చెప్పి పూల కొట్టు తీయించేశాను అని అంటూ ఉంటే ఇక ప్రభావతి రోహిణి వైపు చూస్తుంది. రోహిణిని పూల కొట్టు మున్సిపాలిటీ వాళ్ళకి అట్టుగా ఉందని కంప్లైంట్ ఇస్తుంది. దాంతోనే మున్సిపాలిటీ వాళ్ళు పూల కొట్టుని తీసేస్తారు. ఇక ఇదంతా కూడా ప్రభావతి రోహిణి వేసిన ప్లాను. కానీ బాలు ఇక వాళ్ళిద్దరి వైపు చూస్తూ, పాలరమ్మ మా అమ్మేంటి నీ వైపు చూస్తుంది అంటే మున్సిపాలిటీ వాళ్ళకి కంప్లైంట్ ఇచ్చింది నువ్వేనా? నేనెందుకు అలా ఇస్తాను అని అంటూ ఉంటే, ఏంట్రా దబాయిస్తున్నావా ఏంటి? ఇప్పుడు మున్సిపాలిటీ వాళ్ళతో గొడవ పడతావా ఏంటి? అలా పడితే వాళ్ళు లేనిపోయిన కేసులన్నీ పెట్టి మన ఇంటిని కూడా తీసేస్తారు, నువ్వు ఆ పని మాత్రం చేయి మాకు అని వెనకాలనే మీనా ఏడుస్తూ పైకి వెళ్తుంది. ఇక బాలు, మీనా ఎందుకు ఇలా బాధపడుతున్నావు? ఈ పూల కొట్టు కప్పితే ఇంకో పూల కొట్టు, దాన్ని కూడా అత్తయ్య ఇలాగే తీయించేస్తారు కదండి. మీనా, ఇప్పుడు నీ పూల కొట్టు లేదని నువ్వు బాధపడుతున్నావా? మన కోసం ఏదో ఒకటి చేయాలని నేను పూల కొట్టు పెట్టాను, కానీ ఇన్ని రోజుల్లోనే ఇలా అయిపోయింది, అదే బాధగా ఉందండి. మీనా నువ్వు బాధపడమాకు, నువ్వు సంతోషంగా ఉండడానికి నేను చేస్తాను కదా అని చెప్పేసి బాలు అంటాడు. ఇక ఉదయం అవుతుంది. మీనా అయితే ఇక కిచెన్లోకి వెళ్తుంది. కిచెన్లో అన్ని సామాన్లు కూడా ఎలా పడితే అలా ఉంటాయి. దాంతో ప్రభావతి అక్కడికి వచ్చి, ఏంటి అలా చూస్తున్నావు? రాజ్కుమారి గారు పూల కొట్టు లేదు కాబట్టి ఇంట్లో పనంతా నువ్వే చేయాలి, అలా చూస్తున్నావేంటి? ఈ అంట్లన్నీ తోమేసి అందరికీ టిఫిన్ తయారు చెయ్యు. అమ్మ రోహిణి, శృతి రండమ్మా, ఏయ్ జ్యూస్ కూడా చెయ్యు, రోహిణి జ్యూస్ తాగుతుంది అని అంటూ ఉంటే మీనా చాలా బాధపడుతూ ఇక అన్నీ కూడా తనే చేస్తూ ఉంటుంది. ఇక ఇంతలోకి రోహిణి శృతి, ప్రభావతి ముగ్గురు కూడా కిచెన్ దగ్గర కూర్చుంటారు. ఇక మీనాకి అప్పుడే బాలు ఫోన్ చేస్తాడు. ఏంటండి ఫోన్ చేశారు? మీనా అర్జెంటుగా నువ్వు బయటకు రా. ఎందుకండి? నేను చెప్తున్నాను కదా, ముందు నువ్వు అర్జెంటుగా బయటకు రా. అలాగే లక్షవతిని, నాన్నని, డబ్బులమ్మ, పాలరమ్మ, ఆ లేచిపోయినాడు, పల్లెలు మింగినోడు అందరినీ తీసుకురా. సరే అండి అంటూ మీనా, అత్తయ్య ఆయన ఏంటో బయట రమ్మంటున్నారు. అదేంటమ్మా, ఎందుకు బయటకెందుకు అని సత్యం అంటాడు. ఏమో మావయ్య, అందరినీ బయటకు రమ్మంటున్నారు, మళ్ళీ వీడు ఏం చేశాడో ఏంటో అని ప్రభావతి అంటుంది. దాంతో అందరూ కూడా బయటకు వెళ్తారు. వెళ్ళేసరికి అక్కడ ఒక స్కూటీ ఉంటుంది. అది చూసి మీనా, ఏమండి ఈ స్కూటీ నీకోసమే మీనా, ఇదిగో చూడు ఎమ్మని కూడా అక్షరం వేయించాను. ఎమ్మేంట్రా? ఎమ్మంటే మీనా. ఈ స్కూటీ ఇక నీదే మీనా. నాకెందుకండి, పూల కొట్టు లేదని బాధపడుతున్నావు కదా, ఇక నువ్వు ఈ బండి మీదే పూల బిజినెస్ చేసుకోవచ్చు, అందుకే స్కూటీ తీసుకొచ్చాను. ఏంటండి మీరు అంటుంది? అవును మీనా, ఇక నీ పూల బిజినెస్ని ఎవ్వరూ ఆపలేరు, నీకు నచ్చినట్టుగా నువ్వు ఉండొచ్చు అని వెనకాలనే సత్యం, ఒరేయ్ చాలా మంచి పని చేశావు అమ్మ మీనా, చూసావుగా వాడు నిన్ను అర్థం చేసుకొని ఎలాంటి నిర్ణయం తీసుకున్నాడో అని వెనకాలనే ప్రభావతి, రోహిణి ఒకరి వైపు ఒకరు చూసుకుంటారు. ఇక బాలు, ఇక ఎవరు కూడా నీ పూల కొట్టుని తీయించడానికి ఎన్ని ప్లాన్స్లు వేసినా అవి వర్కౌట్ అవ్వలే అని అంటాడు. ఇక రవి అలాగే Shruti, all the best Meena, నువ్వు ఆ పూల కొట్టు మీద ఎలా ప్రాఫిట్ తెచ్చుకున్నావో ఇప్పుడు కూడా అలాగే ప్రాఫిట్ తెచ్చుకుంటావు, ఆల్ the best అని అంటుంది. దాంతో మనోజ్కి అలాగే రోహిణికి చాలా కోపం వస్తుంది. లోపలికి వెళ్తారు. ఇక మనోజ్ అయితే వాళ్ళని చూస్తుంటే నాకు చాలా కోపం వస్తుంది. అవును మనోజ్, మొన్న కారు కొన్నారు, ఇప్పుడు మీనా కోసం బాలు స్కూటీ తీసుకున్నాడు, కానీ నువ్వు ఇప్పటికొచ్చి ఒక ఉద్యోగం కూడా తెచ్చుకోలేదు. రోహిణి, నేను కెనడాకి వెళ్తే మనకు కూడా అలాగే లక్షల జీతం వస్తుంది, అప్పుడు నేను నీకేం కావాలంటే అవి కొంటాను. స్టాప్ it Manoj, ఎన్నిసార్లు అదే చెప్తూ ఉంటావు. 14 లక్షలు ఇప్పుడు ఎక్కడున్నాయని నీకు కెనడా వెళ్తావు నువ్వు? అది కాదు రోహిణి. మనోజ్, ఒకసారి నువ్వు ఒక అమ్మాయి చేతిలో మోసపోయినని చెప్పావు కదా, ఆ అమ్మాయి వివరాలు నీకు తెలుసా? తను కెనడా వెళ్ళిపోయింది రోహిణి. అయితే తన వివరాలు మనం తెలుసుకుని తను ఎక్కడుందో కనిపెడితే ఆ డబ్బులు మనకి వెనక్కి వస్తాయి కదా. కానీ ఎలా రోహిణి? నేను చెప్తాను. పాస్పోర్ట్ కంపెనీకి వెళ్ళి తన ఫోటో చూపించి తన పాస్పోర్ట్ డీటెయిల్స్ అడిగితే తన అడ్రస్ ఎక్కడుందో తెలుస్తుంది కదా, అప్పుడు తనని పట్టుకోవచ్చు. రోహిణి చాలా మంచి ఐడియా, పద బయలుదేరదాం అంటూ ఇద్దరు కూడా ఇక బయలుదేరుతారు. సో ఫ్రెండ్స్, కమింగ్ ఎపిసోడ్ చాలా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. Don't miss. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching. Welcome back to my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా?